ఫ్రెండ్స్, నేను మీ ఆర్కేని. నెల్లూరు సౌత్ స్టేషన్ నుంచి గూడూరుకి ఈరోజు నా ప్రయాణం మీకు చూపించబోతున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. సౌత్ స్టేషన్ నుంచి గూడూరుకి రెండో నంబర్ ప్లాట్ఫామ్ వైపు వస్తుంది ట్రైన్ ఇది. మేము ఈ బ్రిడ్జి ఎక్కి అటు వెళ్ళి దిగాలి. అలాగే ఆ బ్రిడ్జి కూడా ఎంత చక్కగా కొత్తగా కట్టారు చూడండి ఎలా ఉందో. దాని అందాలు కూడా మీకు చూపించబోతున్నాను నేను ఇప్పుడు. ఎక్కడికి పోయినా నాకైతే మెట్లు ఎక్కే తిప్పలు తప్పడం లేదు. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ చూడండి ఎంత అందంగా ఉందో, సూపర్ లొకేషన్ అయితే అదిరిపోయింది. అన్ని మందు బాటిల్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. అయ్యో, ఆహా, south Nellore south station foot over bridge చూడండి ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో. ఎటు చూసినా మందు బాటిల్స్, గుట్కా ప్యాకెట్లు, సిగరెట్ ప్యాకెట్లు. నేనైతే ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుంచి ఎక్కి ఇటు వచ్చి రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకైతే వచ్చున్నాను. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద మందు బాటిల్స్, బీర్ బాటిల్స్, గుట్కా ప్యాకెట్లు, సిగరెట్ ప్యాకెట్లు, అన్ని రకాల.
ఈ బ్రిడ్జిని చూస్తుంటే నిజంగా భయంతో వణుకు పుడుతుంది. ఇక్కడ రాత్రిపూట ఎన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయో పోలీసు వాళ్ళు గమనించాలి. ప్రత్యేకించి రైల్వే పోలీసులు ఇక్కడ ఇటువంటి పనులు చేసే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత రైల్వే పోలీసులపై తప్పకుండా ఉంది. చాలా దారుణంగా ఉంది బ్రిడ్జ్ అయితే. అన్ని మందులు, మందు బాటిల్స్, మందు బాటిల్ పగలగొట్టి కూడా పెంకులు కూడా వేసినారు అక్కడ. చాలా దారుణంగా ఉంది. ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద కనిపిస్తుందా మీకు? నా వెనకాల కనిపిస్తుంది కదా, దాని మీద బీర్ బాటిల్స్, మందు బాటిల్స్, గుట్కా ప్యాకెట్లు, సిగరెట్ ప్యాకెట్లు ఇష్టం వచ్చినట్టు వాడి అక్కడ చెత్త చెదారం అంతా వేసినారు. నిజంగా చాలా దారుణంగా ఉంది.
बच्ची को अच्छी का है दो तारीख को दो तारीख को बुलाना मैं भाईजान तो भी आते बोले, भाईजान भी नहीं आएगा।
నాకైతే చూసి చాలా బాధ కలిగింది. ఒక పబ్లిక్ ప్లేస్లో ఇటువంటి
परसों जी जून दो तारीख।
చెత్త కార్యక్రమాలు చేసి చెత్త అంతా వేసి అక్కడ. నెల్లూరు సౌత్ స్టేషన్ కొత్తగా కట్టిన ప్లాట్ఫామ్ ఇది. అంటే కొత్తగా అటుపక్క ఒక ట్రాక్ వేశారు కదా, దానికోసం కట్టిన ప్లాట్ఫామ్ ఇది. బాగుంది. అయితే చెట్లు మొలిచి మెయింటెనెన్స్ లేక ఏదో ఇట్లా పిచ్చి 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 మొక్కలతో ఉంది. వాతావరణం వాన పడేట్టుగా ఉంది. ఎన్నో చినుకులు పడుతున్నాయి, అయినా పర్లేదు. కానీ ఆ కనిపించే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద జరిగే అసాంఘిక కార్యక్రమాలు చూస్తే నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఉందో లేదో అనిపిస్తుంది. అన్ని బాటిల్స్ ఉన్నాయి అక్కడ, మందు బాటిల్స్. అక్కడే మందు తాగుతూ, అక్కడే సిగరెట్లు తాగుతూ, అక్కడే గుట్కాలు తింటూ ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు జనాలు. అది కొంచెం కట్టడి చేస్తే ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది ఉండదని అనుకుంటున్నాను నేను.
ఇదైతే చాలా దారుణం అండి. అంత విచ్చలవిడితనంగా అక్కడ ఆ బ్రిడ్జిని ఉపయోగించుకుంటున్నారంటే పోలీసు వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందే అక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేసేవారి మీద. నాకైతే నిజంగా చాలా బాధ కలిగింది ఆ బ్రిడ్జి చూసి. గాజు పెంకులు పగలగొట్టి వేసినారు, మందు బాటిల్స్, బీర్ బాటిల్స్, గాజు పెంకులు అన్నీ పగలగొట్టి వేసినారు. చాలా దారుణం, నిజంగా బాధ కలుగుతుంది నాకైతే. ప్రయాణికులు వచ్చే పోయేవాళ్ళు వాళ్ళని చూసి ఎంత భయభ్రాంతులకు గురవుతారో మనం అంచనా వేయవచ్చు. కాబట్టి నా బ్లాగ్ ద్వారా చిన్న వినతి ఇది, రైల్వే పోలీస్ వాళ్ళు వెంటనే అక్కడ ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీద ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత వారిపై ఉంది. వారు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. మొత్తానికి పరిగెత్తుకుంటూ వచ్చి రైలు ఎక్కాను, మిస్ అయిపోయేది. సో నా ప్రయాణాన్ని కంటిన్యూ చేస్తున్నాను నెల్లూరు సౌత్ స్టేషన్ నుంచి. మీకు ఇక్కడ నా ప్రయాణ వివరాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నెల్లూరు సౌత్ స్టేషన్ నుంచి అయితే మేము బయలుదేరాము. ఇది మాగుంట సుబ్బరామిరెడ్డి లేఅవుట్ని దాటుకుంటూ ఇలా ముందుకెళ్తుంది మా రైలు. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి వేదాయపాళెం. చూడండి బిల్డింగ్లు ఎంత చక్కగా అందంగా ఉన్నాయో మాగుంట సుబ్బరామిరెడ్డి లేఅవుట్లో. మనకి డీమార్ట్ కూడా కనిపించబోతుంది చూడండి, డీమార్ట్ కూడా మనకు కనిపిస్తుంది మన వీడియోలో. ఎంత చక్కటి అపార్ట్మెంట్స్ ఉన్నాయో, మంచి మంచి రోడ్లు ఇవన్నీ దాటుకుంటూ మన రైలు నెక్స్ట్ స్టాప్ వేదాయపాళెంకి వెళ్తుంది. మీరు కూడా నా వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీ సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను. మీరు నన్ను ప్రోత్సహించండి.
వేదాయపాలెం రైల్వే స్టేషన్కి వచ్చాము. మన రైలు అయితే వేదాయపాలెం నుంచి బయలుదేరింది. ఇప్పుడు వేదాయపాలెం నుంచి అయ్యప్ప గుడి బ్రిడ్జ్ కింద నుంచి మన రైలు పాస్ అవబోతుంది. చూడండి, ఆ బ్రిడ్జ్ చూడండి ఎంత చక్కగా ఉంటుందో. బాయ్ బాయ్ వేదాయపాలెం, వేదాయపాలెం దాటేసాము. ఇదిగోండి అయ్యప్ప గుడి ఫ్లైఓవర్. ఇది అయ్యప్ప గుడి సెంటర్ నుంచి వస్తుంది. దీని కింద నుంచి అటు నేరుగా వెళ్తే మనం బీవీ నగర్ మినీ బైపాస్ రోడ్లోకి వెళ్తాము. మన రైలు అయితే మంచి స్పీడ్ అందుకుంది. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డుని దాటి కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు వస్తుంది. ఈ బ్రిడ్జి వచ్చేసి నేషనల్ హైవే హైవే నుంచి వస్తుంది. మబ్బులు పట్టుంది, వాన పడవచ్చు అనుకుంటున్నాను, కానీ పడకపోవచ్చు. మబ్బులతో వాతావరణం ఈరోజు కొంచెం చల్లగా ఉంది. మీరు చూసి ఆనందించండి. మన నెక్స్ట్ స్టాప్ అయితే వెంకటాచలం, వెంకటాచలం స్టేషన్ రాబోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మాటల్లోని మనం వెంకటాచలం స్టేషన్ చేరుకున్నాము. స్టేషన్ పర్వాలేదు, ప్లాట్ఫామ్లో అన్ని కొత్తగా రంగులు రంగులు వేసినట్టున్నారు, చక్కగా ఉంది చూడటానికి. మనం వెంకటాచలం రైల్వే స్టేషన్ చేరుకున్నాము. ఫ్రెండ్స్, మన రైలు అయితే ఇప్పుడు వెంకటాచలం రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరింది. వెంకటాచలం రైల్వే స్టేషన్కి బాయ్ బాయ్ చెప్పేద్దాం. Bye bye Venkatachalam. మన నెక్స్ట్ స్టాప్ ఇప్పుడు మనుబోలు. మనుబోలు దగ్గర ఏ విషయాలు ఎదురవుతాయో మనం చూద్దాం, పదండి.
మనుబోలు రైల్వే స్టేషన్లో జామాయి చెట్లు కట్టెలు ఎక్కువ ఉన్నాయి. అంటే ఇది పేపర్ మిల్కి ఏమైనా ఎక్స్పోర్ట్ అవుతాయేమో అదే అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంత ఎక్కువ సంఖ్యలో రైల్వే స్టేషన్కి చేరుకుని ఉన్నాయంటే ఈ కంపల్సరీగా రైల్వే వ్యాగన్లలోనే వెళ్తాయి. మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఈ పేపర్ మిల్కి పేపర్ తయారు చేయడం కోసం ఉపయోగపడతాయి అనుకుంటున్నాను ఈ కట్టెలన్నీ. చూడండి ఎంత దూరం వరకు ఉన్నాయో. మనుబోలు నుంచి చాలా పెద్ద మొత్తంలో ఎక్స్పోర్ట్ అవుతున్నాయి రైల్వే ద్వారా. ఏ పేపర్ మిల్కి వెళ్తాయో ఏమో, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే మనుబోలు స్టేషన్ వదిలిపెట్టి బయలుదేరేసాం. Bye bye Manubolu station. Manubolu స్టేషన్లో పెద్ద మొత్తంలో చూడండి జామాయిల చెట్లు ఎలా నరికి తీసి పెట్టేస్తున్నారు. ఇవి పెద్ద మొత్తంలో చూడండి ఎంత పొడవున పేర్చున్నారు. అంటే గూడ్స్ రైలు చాలా పెద్దది ఉంటుంది కాబట్టి అంత పొడవునా పేర్చుకుంటూ వెళ్ళున్నారు. ఆ దృశ్యాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. అలాగే మన ప్యాసింజర్లు, మన బోగీలో ప్యాసింజర్లు కూడా చూడండి చక్కగా కూర్చొని ఉన్నారు హ్యాపీగా. అయితే ఫ్రెండ్స్, మీకు ఒక వింత బ్రిడ్జి చూపించబోతున్నాను ఇప్పుడు. ఆ బ్రిడ్జి చూడండి, మన పైనుంచి మన రైల్ని దాటి అలా ముందుకు వెళ్ళి మళ్ళీ రెండో వైపు వస్తుంది. అది ఫ్లైఓవర్ రైల్వే ట్రాక్. అది అంటే మన ట్రైన్ పైనుంచి ఫ్లై అయ్యి ఇంకో ట్రాక్ వెళ్తుంది. అక్కడి నుంచి మళ్ళీ అది కిందకి దిగి నార్మల్ లైన్కి వస్తుంది. చూడండి ఈ బ్రిడ్జ్ చూడండి ఎంత చక్కగా కట్టున్నారో. కొత్తగా ఈ మధ్య కట్టారు, కొత్తగా రైల్వే ట్రాక్ వేశారు కదా ఆ బ్రిడ్జి చూడండి. రెండో వైపు చూపిస్తాను మీకు, చూడండి. చూసారా బ్రిడ్జి మన ట్రైన్ పై నుంచి ఇటువైపు వచ్చింది, అది లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చింది. ఇప్పుడు చూడండి అలాగా వెళ్తూ ఉంటుంది, నేరుగా పైకి వెళ్తూ ఉంటుంది చూసారా. అలా వెళ్ళి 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 చూడండి ఇప్పుడు కింద దాదాపుగా కలుస్తుంది చూసారా. ఆ ట్రాక్ అలా కలుసుకుంటున్న కిందకి దిగుతూ గ్రౌండ్ లెవెల్కి వచ్చి గూడూరు స్టేషన్లోకి కలిసిపోతుంది. చూడండి దాదాపు సమాన సమానంగా వచ్చింది. మనమైతే గూడూరు స్టేషన్ చేరుకున్నాము. చూడండి మొత్తానికి గూడూరు రైల్వే స్టేషన్ చేరుకున్నాము.
మొత్తానికి గూడూరు చేరుకున్నాను ఫ్రెండ్స్. ఇంతటితో నా ప్రయాణాన్ని ముగిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ సలహాలు సూచనలు ఎప్పుడూ నాకు ఇవ్వండి. మీ సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తున్నాను.